Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీ ఆలోచనలు మారితే చాలు, ప్రపంచం మొత్తం మీ వెనకే ఉంటుంది. మీరు ఎలాంటి ఆలోచనలకు ప్రాణం పోస్తే అదే విశ్వం మీకు అందిస్తుంది. అది ఎలానో అనుకుంటున్నారా? మీ పరిస్థితులకు రూపాన్ని అవే రూపాలను చిందరవందరగా నెమ్మదిగా చెరిపే విధంగా చేస్తారా? దృష్టిలో సృష్టి ఉంటే సృష్టి మార్చకుండా ఏదో ఒకటి సృష్టించాలని ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. అదే మీ దృష్టికోణం మార్చి మనకు నచ్చిన మెచ్చిన దానిని సృష్టించగల శక్తి మీ ప్రతి ఒక్కరిలో ఉంది. అది కూడా ట్వంటీ వన్ డేస్లో జీవితాన్ని ఎలా అయినా మార్చుకోవాలి అని బలమైన సంకల్పం కలిగి ఉంటే ట్వంటీ వన్ డేస్లో మీ మైండ్ని పాజిటివిటీ మీదనే ఉంచి చూడండి. దాని పవర్ ఏంటో స్వయంగా మీరే ఆస్వాదించండి. జీవితం పొడవునా మనం మన మనస్సులో ఏర్పరచుకున్న రూపాల వెనుక ఎంత తీవ్రమైన భావాలను కలిగి ఉన్నాయి అంటే అంత తీవ్రతతో ఆయా అనుభవాలు మనకు కలుగుతాయి. మీరైతే నిరంతరం ప్రమాదాల గురించి ఆలోచిస్తూ ఉంటే నిజ జీవితంలోని ప్రమాదాలను ఎదుర్కోవడం ప్రారంభించవచ్చు. మీకు పాములంటే భయం ఉంటే పాములే మీ దారిలో ఎదురుపడచ్చు. రోగాల నుంచి విపరీతంగా భయపడుతూ ఉంటే అదేదో ఒక రోగాన్ని మీకు తెచ్చిపెడుతుంది. అప్పుల్లో పడిపోతాము అనే భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటే మీరు నిజంగానే అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అవమానపాలు అవుతానేమో అని భయపడుతూ ఉంటే మీరు నిజంగానే అవమానం పొందుతారు. దీన్ని బట్టి అటువంటి దురదృష్టాలను మాటిమాటికి ఊహించుకోకుండా ఉండటం చాలా మంచిది. ఇది ఎవరో చెప్పలేదండి, స్వయాన మన స్వామి వివేకానంద గారు చెప్పారు. మన ఆలోచనలు మనల్ని ఎలా తయారు చేస్తున్నాయో భయపడుతూ కూర్చోవటం అనేది సోమరితనపు ఆలోచనలతో ఆ పరిస్థితులను సరిదిద్దడానికి ఏమీ చేయకపోవడం అన్నదే నిజం. ఆ పరిస్థితిని తప్పించడానికి లేదా నివారించడానికి మెలకువతో చేసే ప్రయత్నమే మనల్ని మనం రక్షించుకోవటం.
తెలుసుకుని ఏమి చేస్తామో అది మనల్ని దుష్ట శక్తులతో కాపాడుతుంది. ఊహించుకున్న భయాలు మనకు ఘోరమైన కష్టాలను కొనితెస్తాయి. మనసు రోగాలని కలిగించగలదు. అదే మనసు మన రోగాల్ని కుదర్చగలదు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి టానిక్స్, టాబ్లెట్స్ కన్నా ఓర్పు, దయ, ప్రశాంతత, ధైర్యం, ఆత్మవిశ్వాసం, పట్టుదల మొదలైన మానసిక స్థితులే సమర్థవంతంగా పనిచేస్తాయి. వశిష్ఠ మహర్షి ఏం చెప్పారు అంటే, పట్టు పురుగు దాని గూడును అదే అల్లుకున్నట్లుగా శరీరాన్ని తన అవసరానికి తగ్గట్టుగా మనసు రూపొందించుకుంటుంది అని బోధించాడు. మనిషిని బంధాలలో పడివేయడానికి లేదా అతడికి మోక్షాన్ని కలిగించాలి అన్న మనస్సే కారణం అని పండితులు బోధిస్తున్నారు. విషాన్ని కానీ అమృతాన్ని కానీ మనం ఆలోచనతోనే చేయొచ్చు. తెలిసి కానీ తెలియక కానీ చాలామంది ఈ విషాన్ని తయారు చేసుకుంటున్నారు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా విషాన్ని తాగితే చావటం మాత్రం ఖాయం. మనసు యొక్క స్వభావాన్ని, అది పనిచేసే పద్ధతిని అర్థం చేసుకుంటే మనం విషానికి బదులు అమృతాన్ని తయారు చేసుకోవచ్చు. అసలు మనసు అంటే ఏంటి? శాస్త్రబద్ధమైన నిర్వచనం పక్కన పెడితే లెక్కలేనన్ని ఆలోచనలు, భావాలను, ఊహలను, పట్టుదలను కలిగి ఉంటే ఒక శక్తిగా మనస్సును చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అంటే కోరికలు, పనులు, జ్ఞానం వీటికి సంబంధించిన ఆలోచనలను మనస్సుగా చెప్పుకోవచ్చు. ఈ మనస్సే మన వ్యక్తిత్వాన్ని రూపుదిద్దుతుంది. ఆ శక్తి సహాయంతో మన జీవన గమ్యాన్ని విధించుకుంటున్నాము. మన పనులు, ఘనకార్యాలు అన్నీ కూడా మన మనస్సులోని ఉద్రేకాల, భావాల, ఊహాల ఫలితాలే. ఒక మేధావి ఇలా చెప్పాడు, ఒక నెల రోజుల పాటు మీరు మీ మనస్సులోని ఆలోచనల్ని పరీక్షిస్తూ ఉంటే మీరు మీ భవిష్యత్తును ఎలా మలుచుకుంటారో మీకే అర్థమవుతుంది. మీ మనస్సుతో ఏమి జరుగుతుందో మీకు నచ్చకపోతే మీరు ఈ రోజునే మొదలుపెట్టి మీ ఆలోచనలను, ఉద్దేశాలను మార్చుకోవడం ప్రారంభించడం మేలు. కాబట్టి ఆలోచనల దిశను మార్చడానికి మనం ప్రయత్నించాలి. మన జీవితాలకు లక్ష్యాలుగా పెట్టుకున్న ఉన్నత ఆదర్శాల వైపుకు మన ఆలోచనని, ప్రయత్నాలన్నిటినీ మరలించాలి. ఈ రోజుల్లో కంప్యూటర్ సర్వసాధారణమయ్యాయి. మన మనసు కూడా ప్రకృతి మనకు అందించిన ఒక అద్భుతమైన వరం. అది కంప్యూటర్ కన్నా ఎక్కువగా మనకు ఉపయోగపడగలదు. మనం దాన్ని ఆరోగ్యకరమైన ఉన్నతమైన ఆలోచనలకు, భావాలను ప్రవేశపెడితే దానిలో నుంచి సంతోషాన్ని, సంతృప్తిని పొందవచ్చు. కానీ మానవాళి మొత్తం దీన్ని లక్ష్య పెట్టదు. దానినే వేదాలతో రుత అని పిలుస్తారు.
సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు అన్నీ ఆకాశంలో కదులుతున్నాయి. రాత్రి పగలు వస్తున్నాయి, పోతున్నాయి. అదేవిధంగా వేర్వేరు ఋతువులు కూడా వచ్చిపోతున్నాయి. వీటన్నిటి వెనుక ఒక నిర్దిష్టమైన క్రమం ఉంది. ఈ క్రమం అనేది మన బాహ్య ప్రపంచంలోనే కాక మన అంతర్గత ప్రపంచంలోని కూడా ఉంది. గుండె కొట్టుకోవడం, శ్వాస తీయడం, రక్త ప్రసరణ, మెలకువ, నిద్ర అన్నీ ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నాయి. మనిషి యొక్క సంతోషాన్ని, దుఃఖాన్ని నియంత్రించే నియమం ఒకటి ఉంది. ప్రతి విజయం వెనుక క్రమశిక్షణ, క్రమ పద్ధతి ఉంటాయి. జీవితాన్ని క్రమశిక్షణలో ఉంచుకొని మనం క్రమబద్ధంగా పనిచేయాలి. ప్రకృతి తయారు చేసిన కంప్యూటర్ మన మనస్సు. దాని చేత మరింత ఉపయోగకరంగా పనిచేయించుకోవాలి అంటే దానికి వివక్షణ లేని పరిశీలనా దృష్టిని, నిస్వార్థమైన నడవడికను, ఏకాగ్రతతో చేసే ప్రయత్నాన్ని, కొంత ఆశాస్ఫూర్తిని అందించాలి. కానీ దానికి సోమరితనాన్ని, నిర్లక్ష్యాన్ని, కోపాన్ని ముందు ఆ పోహలను అందించినప్పుడు అది పనికి మాలినదిగా తయారవుతుంది. కాబట్టి మనసుకు మనం బలమైన ఆహారాన్ని అందిస్తున్నాము అంటే అలాంటి ఆలోచనలను చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే పూర్వకాలంలో మన తాతలు ఎలా వారి మనసును రీప్రోగ్రామింగ్ చేసుకునేవారు, వాళ్ళ మనసును ఎలా ప్రశాంతంగా ఉంచుకునేవారో చూద్దాం. రోగాలను తరిమి కొట్టడానికి తరతరాలుగా పరీక్షించబడిన తాతల నాటి సూత్రాలు ఇవి. మీ రూపకల్పనలోనే ఆరోగ్యం ఇమిడి ఉంది. సమస్త జీవరాశుల మీద కరుణను, ప్రేమను, మంచితనాన్ని పెంచుకోవడం ద్వారా మనిషి తనలో అంతర్గత శాంతిని, సంతోషాన్ని పెంపొందించుకోగలడని, దీనివల్ల అన్ని జీవరాశులు చక్కగా ఏ నిరోధం లేకుండా శ్రమించబడి దానికి సంబంధించిన అన్ని రోగాలు విముక్తి పొందుతారని చెప్పారు. నిస్వార్థతను బాధ్యతగా ప్రవర్తించడానికి విశాలమైన హృదయాన్ని అలవర్చుకోవడం ద్వారా మనసులో శారీరకంగా బలంగా తయారవ్వడమే కాక స్థిరమైన బుద్ధిని పొంది మాటి మాటికి జబ్బు పడకుండా ఉండగలుగుతారు. గర్వాన్ని వదిలి స్నేహభావాన్ని అలవర్చుకొని ఆత్మవిశ్వాసంతో చిరునవ్వు ముఖంతో ముందుకు కదం తొక్కినప్పుడు పరస్పర ద్వేషం, వ్యతిరేకత వల్ల కలిగే గాయాల్ని మాన్చుకోవచ్చు. సహాయ సహకారాలను అందించడం, దయాగుణం మొదలైన సుగుణాలను అలవర్చుకున్నప్పుడు మనిషి తనలో ఒక విధమైన సమన్వయాన్ని పెంపొందించుకుంటాడు.
దాని ఫలితంగా నాడీ కండరాల వ్యవస్థకు విశ్రాంతి కలుగుతుంది. అది కీళ్ళు సాఫీగా కలిగేలా చేసి శరీరంలోనూ మనసులోనూ ఒక ఉత్తేజాన్ని అనుభవించేలా చేస్తుంది. అందరూ నావారే అన్న భావాన్ని అలవర్చుకున్నప్పుడు, మన హృదయ స్పందనల్లో నిలుపుకున్నప్పుడు మానవ విలువల్లో ఎటువంటి దొంగతనం, హత్య, అన్యాయం ఇటువంటివి ఏమీ ఉండవు. మన జ్ఞానం పెరిగి మన బ్రతుకులు చైతన్యంతో తొణికిసలాడుతాయి. ఈ భూమి మీద ఒక స్వర్గంలా మారిపోతుంది. తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా పనిచేయండి. ఎవరైతే ఈ సూత్రాన్ని పాటించి అనవసరపు కబుర్లు చేసి మంచి విశ్వాసంతో పనిచేస్తారో అటువంటి వాళ్లకు ఆసుపత్రిలో పడక వేయాల్సిన అవసరం రాదు. అటువంటి వారికి సంతోషంతో నిండిన జీవితం కలలాగా మిగిలిపోక సత్యమవుతుంది. సరైన బుద్ధి, జ్ఞానం అనేది సరైన అవరోధాలను, చిక్కుముడులను విడదీసే శక్తిని మనకు ఇస్తాయి. క్రమ పద్ధతిలో సాధన చేయటం అనేది శారీరకమైన ఆరోగ్యానికి దారితీస్తుంది. అది మనలో ఒక గొప్ప శక్తి పుంజుకొని తెరిచి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ఇతరులలో కూడా ఇదే రకమైన ఉత్సాహాన్ని కలిగించాలి అన్న ప్రేమను మనలో కూడా కలిగిస్తుంది. ఇలా మన మైండ్లోకి మంచి మంచి ఆలోచనలు పంపిస్తూ ఉంటే మన మైండే కొద్ది రోజుల్లో పాజిటివ్ వైపు తిరిగి మీకు కావాల్సిన దాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది.